Hi friends, welcome to Delta News. Deputy సీఎంతో పాటు పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్కు, తెనాలి ఎమ్మెల్యేగా గెలుపొంది పౌర సరఫరాల శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన నాదెండ్ల మనోహర్కు కొల్లిపర మండల సర్పంచుల సంఘం సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వదిలిన మంత్రుల లిస్టులో మన పవన్ కళ్యాణ్ గారికి పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఇచ్చినందుకు పంచాయతీ సంఘం తరఫున సంతోషం వ్యక్తం చేస్తున్నాము. గత గత ప్రభుత్వం గత మూడు సంవత్సరాలుగా పంచాయతీలకు ఎటువంటి నిధులు ఇవ్వకపోగా కేంద్రం ఇచ్చిన నిధులను కూడా ఏదో ఒక విధంగా లాగేసుకుంటా ఉండేది. రీసెంట్గా ఇలా ఇలా పద్దాడ పంచాయతీ నిధులను లాగేసుకుంటున్నారని కేంద్ర గవర్నమెంట్ పంచాయతీలకి సపరేట్గా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి సర్పంచులకి వాటిలో నిధులు వేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తే వాటిల్లో కూడా పడి పడకుండానే కానీ పంచాయతీలోంచి నిధులు లాగేసుకునేవాడు జగన్. గత సంవత్సరం అయితే కరెంటు బిల్లుల రూపంలో పెట్టాలని చెప్పి సెక్రటరీల మీద ప్రెజర్ తీసుకొచ్చి మరి కరెంటు బిల్లుల రూపంలో కట్ చేసుకునేవాడు. ఒక అభివృద్ధి కార్యక్రమానికి దేనికి కూడా పంచాయతీ నిధులు ఇవ్వకపోగా పంచాయతీ సంఘానికి ప్రెసిడెంట్లకు కానీ పంచాయతీకి సంబంధించిన ఏ ఏ విధమైనటువంటి అధికారాలు లేకుండా చేశాడు. కనీసం ఈ గవర్నమెంట్లో అయినా సరే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ సర్పంచులకి మరియు పంచాయతీ సంబంధించిన సెక్రటరీకి పంచాయతీ సర్పంచులకే అధికారాలు ఇస్తారని కోరుకుంటూ, పైగా పంచాయతీలకి నిధులు కూడా శాంక్షన్ చేస్తారని ఆశిస్తూ పవన్ కళ్యాణ్ గారికి గ్రామీణాభివృద్ధి మరియు పంచాయతీ శాఖ మినిస్టర్ ఇచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. సో పంచాయతీ రాజ్ మినిస్టర్గా ఇచ్చినందుకు మా నా తరపున బొమ్మవానిపాలెం, దావులపాలెం సర్పంచుల తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.
Konidela పవన్ కళ్యాణ్ గారికి పంచాయతీరాజ్ శాఖ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.